ఉదయం లేవగానే స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన ధనవర్షం కురుస్తుంది. పూర్వకాలంలో బ్రహ్మముహూర్తంలోనే స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన మనుషులు ధనవంతులైపోయారు. ఈ రోజు అన్నీ కూడా ఏంటంటే ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇప్పుడు చెప్పుకునే విషయాలన్నీ కూడా ఏంటంటే జ్ఞానపరమైన విషయాలు. అలానే కాకుండా ఏంటంటే ప్రతి మాట కూడా సత్యమే అని మనకు శాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఈ విషయాలన్నీ కూడా ఏంటంటే చాణక్య నీతిలో అంటే ఈ విషయాల గురించి చాలా చక్కగా వివరించబడింది. చాణక్యుడు మనుషుల యొక్క పేదరికాన్ని నివారించడం కోసం కొన్ని ఉపాయాలను చాణక్య నీతిలో చెప్పబడ్డాయి. పాతకాలంలో బ్రహ్మముహూర్తంలో స్త్రీ యొక్క ఈ అంగాన్ని తాకడం వలన మనుషులు కోటీశ్వరులు అయిపోయారు. వారి ఇంట్లో ధనవర్షం కురిసిందో, లక్ష్మీదేవి ఆగమనం అంటే ఆగమనం అనేది వారి ఇంట్లో ఎలా జరిగింది అనే విషయాల గురించి చాణక్య నీతిలో చాలా చక్కగా వివరించబడింది. కాబట్టి ఏంటంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం లేవగానే కొన్ని పనులు ఉంటాయి. వాటిని చేయడం వల్ల ఏంటంటేనండి మన మానవ జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. అలానే కాకుండా కొన్ని పనులు ఏంటంటే దౌర్భాగ్యాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. కొన్ని పనుల వల్ల మనం చాలా అంటే దురదృష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడు కూడా మనం ఏంటంటేనండి మంచి పనులను మాత్రమే చేయాలి. అలానే కొన్ని పనులను అసలు మనం చేయకపోవడమే మంచిదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆడవాళ్ళు కూడా ఏంటంటే కొన్ని పనులను చేయటం వల్ల శుభంగా భావిస్తారు. కొన్ని పనులను చేయటం వల్ల ఏంటంటే దౌర్భాగ్యంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడు కూడా కొన్ని పనులను తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు చాణక్య నీతి ప్రకారం ఏంటంటే స్త్రీ యొక్క అంగాన్ని తాకడం వలన ఏంటంటే శుభప్రదమని భావిస్తారు. మనకు శాస్త్రంలో వివరంగా చెప్పబడిందనమాట. మనుషులకి భాగ్యం కలుగుతుంది, ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాగే కాకుండా ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాము. చాలా వరకు కూడా అండి ఉదయం మనం లేవగానే ఏం చేస్తాము, మనం అంటే పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, చాలామంది కూడా మన మొహం బాగుంటుందని మనం ఏంటంటే లేవగానే అద్దంలో చూసుకుంటాం. కొంతమంది అయితే అద్దం పక్కకే పండు అంటే పడుకుంటారు కదా, లేవగానే ఏంటంటే అద్దంలో చూసుకుంటూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, లేవగానే మన మొహాన్ని మనం అద్దంలో చూసుకుంటే ఆ రోజంతా కూడా మనకి ఏంటంటే నెగిటివ్ అంటే ప్రాప్తిస్తుందన్నమాట. నెగిటివ్ అనేది వచ్చేసి మనం చేసే ప్రతి పనిలో కూడా ఆటంకం అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఆ పనులు ముందుకు వెళ్ళవు. అలానే వచ్చేసి చాలామంది కూడా అండి ఈ రోజుల్లో పగిలిన అద్దాన్ని మనం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే మనం తర్వాత తెచ్చుకుందాంలే, అన్ని డబ్బులు పెట్టి ఇప్పుడు ఏం తెచ్చుకుంటామనేసి కొంచెం ఆ అద్దానికి క్రాక్ వచ్చినా సరే అలాగే మనం ఉంచేస్తూ ఉంటాం. కొంచెం పగిలిపోయినా సరే కొంచెమే కదా పోయింది, తర్వాత తెచ్చుకుందాంలే అని మనం అలాగే అద్దాన్ని పెట్టుకుంటూ ఉంటాము. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అలా పగిలిపోయిన అద్దాన్ని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచకూడదు. అద్దం ఇంటికి ఏంటంటేనండి అందాన్ని తెస్తుందంటూ ఉంటారు. అద్దం ఇంట్లో ఉంటే చాలా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. అందుకే కొన్ని అంటే మతాల్లో కావచ్చు, అలానే మన హిందూ సాంప్రదాయంలో కూడా అద్దానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. మనం ఏంటంటే పూజ గదిలో అద్దాన్ని పెడితే లక్ష్మీదేవి రాత్రి సమయాలలో వచ్చి అద్దంలో చూసుకుంటుందని ఒక భావన అందరిలో ఉంటుంది. మన సాంప్రదాయంలో మనం ఇది గౌరవిస్తూ ఉంటాము. పండగ పబ్బాల్లో మనం ఇలాంటివి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే పగిలిన అద్దాన్ని ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో ఉంచకండి. అది కొంచెం క్రాక్ వచ్చినా లేదంటే కొంచెం బాగాలేకపోయినా వెంటనే తీసేసి దాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఉదయం లేవగానే మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడండి మీరు అద్దంలో చూసుకోకండి. అలానే ఏంటంటే కనుక హింసించే వాళ్ళు ఉంటారు కదండి, చాలా వరకు కూడా హింసించే వాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు, అలానే కాకుండా అబద్ధాలు చెప్పేవారు, దైవానికి దూరంగా ఉండేవారు, దేవుణ్ణి నమ్మని వారి మొహాన్ని ఎప్పుడు కూడా చూడకూడదు. అలా చూస్తే జీవితంలో కష్టాలు తప్పవు. కోరి మనమే కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాము. కాబట్టి అలాంటి వారి మొహాలను కూడా ఎప్పుడు చూడకండి. అలానే ఇంట్లో ఏంటంటే కనుక తల వీరబోసుకుని తిరిగే స్త్రీ ఉంటుంది కదా, ఆమె మొహాన్ని కూడా చూడకూడదు. దానికి తోడు ఏంటంటే బొట్టు లేని ఆడవారిని కూడా ఏంటంటే కనుకనండి అలాంటి స్త్రీని కూడా మనము ఉదయం లేవగానే చూడకూడదు. చక్కగా నిండుగా జడ వేసుకుని పూలు పెట్టుకొని, లేదంటే కనుక మన అమ్మలు కావచ్చు, మన అమ్మమ్మలు కావచ్చు, మనం చూస్తూ ఉంటాం కదా, పూర్వకాలం నుంచి కూడా వారు మంచి పద్ధతిగా ఆచరణలో ఉంటూ ఉంటారు కదండి. ఏంటంటే చీర కట్టుకొని, చిగ వేసుకొని, చక్కగా పూలు పెట్టుకొని, అంటే ఉదయం పూట పూలు పెట్టుకోరు కానీ బొట్టు మాత్రం ఖచ్చితంగా ఉదయం లేవగానే బొట్టుని పెట్టుకుంటూ ఉంటారు. కుంకుమతో ఇంతపాటి పెద్ద బొట్టుని పెట్టుకొని చేతుల నిండా గాజులు వేసుకొని చక్కగా ఉంటూ ఉంటారు కదా. అలాంటి వారి ముఖాన్ని చూస్తే మాత్రం మీకు అంత అదృష్టం ఇంకా ఏది ఉండదని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా అండి గజిబిజిగా లేస్తూ ఫోన్ చూసుకోవటం కాకుండా మీరు అంటే ఏదేదో పిచ్చి పిచ్చిగా మనసులో ఆలోచించుకొని మీరు ఇష్టపడ్డ వ్యక్తిని చూసుకోవటం కానీ ఇలాంటివి చేయకండి. అద్దంలో కూడా చూసుకోకండి, హింసించే వారిని కూడా చూసుకోకండి. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది ఉంటూ ఉంటారు, ఎప్పుడు చూసినా వారి నోట బూతు మాటలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళ మొహాన్ని కూడా చూడకూడదు. అలా చూస్తే ఏమవుతుందంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగదు, చాలా ఇబ్బందులకు గురవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి నియమాలను చిన్న చిన్నవి ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఇలాంటివి మనం ఆచరించటం వల్ల మన జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది. చక్కగా మన ఇంట్లో ఉండే స్త్రీ కావచ్చు, మన ఇంట్లో ఉండే ఆడపిల్లలు కావచ్చు, వారి మొహాన్ని చూసిన మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఉదయం లేచి చక్కగా కొంతమంది చూస్తూ ఉంటాం కదా, తలస్నానము చేసేసి ఉతికిన బట్టల్ని ధరించుకొని పూజలు చేస్తారు కదా, అలాంటి వాళ్ళ ముఖం చూసుకున్నా మనకు అదృష్టం అని చెప్పొచ్చు. అవన్నీ కూడా కుదరకపోతే మీరు ఏం చేయండి కనుకనండి ఉదయం లేవగానే మీరు గుర్తుపెట్టుకొని మీ రెండు అరిచేతులు చూసుకోండి. కళ్ళకు దగ్గరగా అరిచేతులను పెట్టుకొని అరచేతులను చక్కగా కళ్ళ మీద ఇలా రా అంటే ఇలా రుద్దేసుకోండి. అలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ముగ్గురమ్మల అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి, ఈ ముగ్గురు కూడా ఏంటంటే కనుక మన అరిచేతుల్లో ఉంటారు. అరిచేతులను చూసుకోవటం శుభప్రదంగా భావించబడుతుంది. అరిచేతులను చూసుకోవటం వల్ల ముగ్గురు అమ్మల అనుగ్రహంతో ఆ రోజంతా కూడా మంచిగా గడిచిపోతుంది. రోజంతా కూడా మనం ఉల్లాసంగా ఉండటానికి అంటే ఉండటానికి బాగుంటుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం చెప్పుకున్నాం కదా ఉదయం లేవగానే స్త్రీ యొక్క ఈ అంగాన్ని తాకాలనేసి. మన ఇంట్లో ఎప్పుడు కూడండి ఆడవాళ్లను గౌరవిస్తూ ఉండాలి. ఏంటంటే కనుక మన పిల్లలు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, మన భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చండి. మన పిల్లల్ని కూడా ఏంటంటే లక్ష్మీదేవి రూపాలుగా భావిస్తూ ఉంటాము. అలానే మన భార్య కూడా ఒక రూపమే అనమాట, దేవతా రూపము. ఎందుకంటే భార్య ఇంట్లో అన్ని పనులు చేస్తుంది, అలానే కాకుండా పూజలు కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే ఇంట్లో ఎప్పుడు కూడా ఆడవాళ్లను గౌరవించండి. అసు అంటే వాళ్లకు చాలా వరకు కూడా మనసు నొప్పించే మాటలు కావచ్చు, పెద్ద పెద్ద మాటలు కావచ్చు అనేసి వాళ్ళని ఇంట్లో ఏడిపించకూడదు. ఎప్పుడైతే ఆడవాళ్ళు అంటే ఇంటి ఇల్లాలు ఇంట్లో కన్నీరు పెడుతుందో ఆ ఇల్లు నరకానికి అంటే దారి తీస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా ఇంట్లో ఆడపిల్లల్ని ఎప్పుడు ఏడిపించకండి. అలానే వచ్చేసి ఏంటంటే స్త్రీలను గౌరవించండి. ఎక్కడైతే స్త్రీలని గౌరవిస్తారో అక్కడ తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే దేవతలు ఆ ఇంటిని ఇష్టపడుతూ ఉంటారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం ఎప్పుడు కూడండి అంటే మనం నార్మల్గా ఏంటంటే ఉదయం లేస్తాం కదా, లేవగానే మన ఋషులు కావచ్చు, మన పండితులు కావచ్చు, అంటే మన పెద్దవారు పూర్వకాలంలో మనం బ్రహ్మ ముహూర్తం అంటే కనుక మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్య ప్రాంతంలో అప్పుడంటే వెనకటి కాలంలో వాళ్ళు అలా లేచేవాళ్ళు. ఇప్పుడు మనం అలా లేవం కాబట్టి మీరు ఎప్పుడైతే ఉదయం లేస్తారో లేవగానే ఏంటంటే కనుక మీ భార్య కావచ్చు, మీ అమ్మ కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, అంటే ఆడపిల్లలు ఉంటారు కదా, వారి యొక్క చేతులను తాకండి, వారి యొక్క చేతులను చూడండి. అలాగే వారి అరిచేతులను మీ యొక్క కళ్ళకు దగ్గరగా అంటే ఇలా అద్దుకోండి. ఎందుకంటే కనుకనండి వారి యొక్క చేతుల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది. వారి యొక్క చేతులను తాకటం వలన మీకు ఖచ్చితంగా ధనవర్షం కురుస్తుంది. వారి చేతులను అంటే చూడటం వలన మీకు కనీ విని ఎరగని ఐశ్వర్యం కూడా కలుగుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. చాణక్య నీతిలో కూడా మనకి ఇదే చెప్పడం జరిగిందనమాట. స్త్రీ యొక్క చేతిని అంటే స్త్రీ యొక్క చేతులను ఎవరైతే ఉదయం లేవగానే చూస్తారో అలాంటి వాళ్లకు ఆ రోజంతా కూడా అంటే మంచి అంటే పరిణామాలు ఎదురవుతాయి. అలానే కాకుండా వారి జీవితం బాగుంటుంది, వారికి ఐశ్వర్యం కూడా లభించడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఉదయం లేవగానే స్త్రీ యొక్క అరిచేతులను చూడండి. అలా చూడటం చాలా శుభప్రదంగా కూడా భావించబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు స్త్రీ యొక్క ఏ అల అంటే అంగాన్ని మనం తాకడం వలన మనుషులు కోటీశ్వరులు కూడా అయిపోయారని మనకు చాణక్య నీతిలోనే చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. అంటే ఉదయం లేవగానే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటూ ఉంటారు. అలానే కాకుండా చిన్నపిల్లలు లక్ష్మీదేవి రూపం అండి. పెద్ద పిల్లలైనా సరే మన ఇంటి ఆడపిల్లలు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి.
ఈ విధంగా చేసుకోండి, మీకు తప్పకుండా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనము అంటే మన ఇంట్లో భార్యలు ఉంటారు కదండి, భార్య ఎప్పుడు కూడండి భర్తని నన్ను ప్రేమగా చూసుకో, నాకు అంటే నన్ను బాగా చూసుకొని ఎప్పుడు అడగదండి. కాబట్టి ఏంటంటే భర్తలే అర్థం చేసుకుని భార్యని ప్రేమగా చూసుకోవాలి, భార్యకి కావలసినవి కొనిపెట్టాలి. అలానే కాకుండా భార్యని తిట్టటాలు కొట్టటాలు ఇలాంటివి చెయ్యకూడదు. భార్యని హింసించిన వారికి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదని చాణక్య నీతిలో వివరంగా చెప్పబడిందనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి భార్యని గౌరవించాలి. భార్య కూడా ఒక స్త్రీ కాబట్టి లక్ష్మీ రూపమే అనమాట. కావున భార్యని గౌరవించండి. అలానే కాకుండా ఉదయం లేస్తూ లేస్తూనే మీరు గమనించుకోండి, భార్య అరిచేతులను తాకండి. అలా తాకి కోటీశ్వరులు అయిపోయిన వారు కూడా ఉన్నారని మనకు చాణక్య నీతిలో చెప్పటం జరుగుతుందన్నమాట. మీరు కూడా ఏంటంటే ఉదయం లేవగానే ఇలా చేతులు తాకండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇంట్లో ఈ చిన్న చిన్న నియమాలను కూడా పాటించుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే స్త్రీ చాలా శక్తివంతమైనది. స్త్రీ యొక్క ఆ చేతులు ఉంటాయి కదా, అంటే స్త్రీ నార్మల్గా పూజలు చేయటం, ముగ్గులు పెట్టుకోవటం, అంటే నార్మల్గా దీపారాధన చేయటం ఇవన్నీ కూడా ఆడవాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆడవాళ్లకు పవర్ ఎక్కువగా ఉంటుందని కూడా చెబుతూ ఉంటారు. ఆడవాళ్ళు ఏంటంటే లక్ష్మీ రూపాలుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఆడవాళ్ల యొక్క అరిచేతులను తాకాలి. అరిచేతులను తాకడం వల్ల మనం ముందే చెప్పాం కదా, ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలా ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం కలిగి మన ఇల్లు ఐశ్వర్యంతో అంటే నిండిపోతుంది. రోజు రోజుకు మీ సంపాదన పెరుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేస్తుంది. ఏ భర్త అయితే భార్యని ప్రేమగా చూసుకుంటారో, వారికి కావలసినవన్నీ కూడా కొనిపెడుతూ ఉంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అంటే ఉండిపోతుందండి ఇంకా శాశ్వతంగా. ఇంకా మనం చెప్పాల్సిన అవసరమే లేదనమాట. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని వారికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తూనే ఉంటుందన్నమాట. ఇలా మీరు కంటిన్యూగా ఒక రెండు మూడు రోజులు చేయండి. నాలుగో రోజు ఆటోమేటిక్గా మీరే చేస్తూ ఉంటారనమాట. అంటే భార్య చేతులను తాకడం వలన శుభప్రదంగా భావించబడుతుంది శాస్త్రాల్లో. అలానే చాణక్యుని నీతిలో కూడా ఏంటంటే భార్య చేతులను తాకిన వారు కూడా కోటీశ్వరులు అయిపోయారు, గొప్ప గొప్ప వాళ్ళు అంటే ఉన్న మంచి స్థితిలో ఉన్నారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట.